నమస్కారం. జగ్గయ్యపేట నియోజకవర్గంలో అదేవిధంగా నందిగామ నియోజకవర్గంలో డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదించడం సంతోషం. ముందుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా రక్షణ శాఖ మంత్రులు రాజ్నాథ్ సింగ్ గారికి, మరి దీన్ని కృషి చేసినటువంటి నారా లోకేష్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, దీని మొత్తానికి సంధానకర్త అయినటువంటి మా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారికి ధన్యవాదాలు. ఈ విషయంగా మరి జగ్గయ్యపేట ఏరియాలో జయంతిపురం వేదాద్రిలో ప్రభుత్వ భూములు అందుబాటులో ఉన్నాయని చెప్పి గతంలో కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల తొమ్మిది పద్నాలుగు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆనాడు ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి మీరు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు కూడా ముఖ్యమంత్రి గారికి మా ప్రాంతంలో భూములు ఉన్నాయి, గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి కాబట్టి ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయని చెప్పినప్పుడు మా కేశినేని చిన్ని ఏదైతే శివనాథ్ గారు ఎంపీ గారు పదే పదే అటు లోకేష్ గారిని అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ని ఫాలోఅప్ చేసుకుంటూ ముఖ్యమంత్రిని ఫాలోఅప్ చేసుకుంటూ నిజంగా మరి క్లస్టర్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే రక్షణ శాఖ సంబంధించినటువంటి డిఫెన్స్ ఏదైతే పరికరాలు తయారు చేసే ఇండస్ట్రీస్ ఇక్కడ వస్తాయి, తద్వారా ఉద్యోగాలు కావచ్చు, ఉపాధి కావచ్చు, మన యొక్క ప్రాంతానికి మంచి గుర్తింపు వస్తుంది, రాష్ట్రానికి ఆదాయ వనరులు అవుద్ది. ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడం వలన ప్రత్యేక జగ్గయ్యపేట జయంతిపురంలో ఏపీఐసిసి ల్యాండ్స్ ఐదు వందల ఎకరాలు ఉంటే గతంలో కోర్టు ఇష్యూ ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు ఎంపీ కేశినేని శివనాథ్ గారు నేను పదే పదే ఫాలోఅప్ చేసి కోర్టులో కేసు డిస్పోజ్ చేసి ప్రభుత్వాన్ని కూడా ఈ ఏపీసీసీ క్యాంటీన్ చేయడం జరిగింది. ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ కాకుండా వేదాద్రిలో యామాద్రి సిమెంట్స్ పక్కన ఏడు వందల ఎకరాలు ఉన్నాయి. మన ఎంపీ సిన్ని గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, నేను కూడా వెళ్ళాం, విజిట్ చేసాం. అవన్నీ కూడా డిఫెన్స్ క్లస్టర్స్ ఏర్పాటు చేయడానికి సానుకూలంగా ఉంది కాబట్టి ఆ భూములు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా దానికి అటాచ్ అయిన నందిగామ కాన్స్టిట్యూన్సీలో కూడా ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ ఉన్నాయి. మూడు వందల ఎకరాలు జయంతిపూర్లో కూడా dispute, government versus public private పార్టీలు డిస్ప్యూట్, అది కూడా త్వరలో క్లియర్ చేసి దగ్గర దగ్గర రెండు వేల ఎకరాలు ఈ డిఫెన్స్ క్లస్టర్స్ ఏర్పాటు చేయడానికి అనేక అంటే దీనికి రవాణా రంగ మన ఇది రక్షణ రంగానికి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ వస్తాయి. దానివల్ల చాలా మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయింది, మన ప్రాంతానికి మంచి గుర్తింపు వస్తుంది. ఇది ప్రత్యేకంగా ఈ యొక్క కృషి చేయడంలో మా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారికి ప్రత్యేక ధన్యవాదాలు. రాష్ట్రంలో ఎన్నో చోట్ల ఏర్పాటు చేయొచ్చు. ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం గతంలో ఫిబ్రవరిలో కూడా లోకేష్ గారు మరి రాజ్నాథ్ సింగ్ కలవటం, నిన్న చంద్రబాబు గారు ప్రత్యేక ఢిల్లీ పర్యటనలో కూడా ఇవి ప్రస్తావించడం, వాళ్ళు ఆమోదించడం, దీని అన్నిటికి కూడా అనుసంధానం చేసినటువంటి మా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇది రక్షణ సంఘం సంబంధించినటువంటి క్లస్టర్ మాత్రం ఇప్పుడు మాత్రం మొదటి ఇక్కడే వస్తుంది. మరి ఇంకా మిగిలిన చోట కూడా రావచ్చు. ఇది కూడా అనే దేశంలో అనేక యూనిట్ ఏర్పాటు చేస్తారు, దానిలో ఒక యూనిట్ ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నారు.
లో కూడా ఆ రోజు ముఖ్యమంత్రి రెండు వేల పదిహేను ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది గతంలో. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఇవ్వటం, దీన్ని అసెంబ్లీలో ప్రస్తావించడం, తర్వాత ఈ కేసు కోర్టులో ఉన్నదాన్ని ఏపీఐసిసి చైర్మన్ అయితే రామరాజు గారు మాట్లాడటం, ఏపీఐసిసి ఎండీతో మాట్లాడడం, అదేవిధంగా వాళ్ళ సంబంధించి అడ్వకేట్తో కూడా మాట్లాడి కేసు పదేళ్లుగా పెండింగ్ ఉన్న కేసును కూడా రెండు నెలల క్రితం అటు ఎంపీ గారు మేము ఫాలోఅప్ చేసి కేసు డిస్పోజ్ చేసి ఆ ల్యాండ్ ఏపీఐసిసికి హ్యాండ్ ఓవర్ చేశారు. ఇప్పుడు ప్రభుత్వ భూమి అయింది. ప్రభుత్వం ద్వారా తక్కువ ధరకే ఇండస్ట్రీస్ ఏర్పాటు చేసేవాడికి ఏర్పాటు జరుగుతుంది. ఇంకా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు టిడ్కో ఇల్లు స్టార్ట్ చేస్తే గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల టిడ్కో ఇల్లు అయిపోయినాయి. ఈ విషయాన్ని ఎమ్మెల్యే సందర్భంగా మేము కూడా అసెంబ్లీ ప్రస్తావన జరిగింది. ప్రభుత్వం కూడా హామీ ఇచ్చారు. దీన్ని హడ్కో లోన్ తీసుకొని కంప్లీట్ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తారు. త్వరలో మన ఈ మధ్య ముఖ్యమంత్రి కలవడం, నారాయణ మినిస్టర్ గారు కలవడం, మున్సిపల్ మినిస్టర్ కలిసాం. త్వరలో దాన్ని కూడా పూర్తి చేసి లబ్ధిదారుగా అందజేస్తాం. కానీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది. ఆ అమౌంట్ ఏదైతే ఉన్నాయో అమౌంట్ ఇన్స్టాల్మెంట్ అప్పుడు ఇప్పటికి స్టార్ట్ కాలేదు, ఇప్పటికి హ్యాండ్ ఓవర్ చేయలేదు కాబట్టి ప్రభుత్వం భరిస్తామని చెప్పి అసెంబ్లీ అనౌన్స్ చేస్తే తప్పకుండా ఆ అమౌంట్ ఇప్పటిదాకా ఇంకా ఇల్లు స్టార్ట్ చేయలేదు కాబట్టి కట్టాల్సినటువంటి ఈఎంఐ ఏదో ప్రభుత్వం పే చేస్తుంది.